మీరు ఇప్పుడు ధార్మిక గ్రంథాలు రాస్తారు, ఇంకోటి ఏదో రాస్తామంటున్నారు కదా కొత్తగా
islamophobia మీద.
దాంట్లో ఏం సార్ ఇంపార్టెంట్ అంటే
islamophobia అంటే ఇప్పుడు పత్రికల్లో ఏమొస్తుందంటే ముస్లింలు అంటే ఉగ్రవాదులని, తీవ్రవాదులని, ఇప్పుడు అమెరికాలో సంఘటన జరిగింది దాని వెనుక ముస్లింలు ఉన్నారని ఇట్లాంటి పేపర్లలో వస్తుంటాయి కదా. అవన్నీ మీడియా కథనాలు. వాస్తవానికి ఇస్లాము వేరు, తర్వాత మతానికి ఉగ్రవాద సంఘటనలకు ఏం సంబంధం లేదు. ఖురాన్ ఏం చెప్తుంది అది ఇస్లాం, ఖురాన్ ఏం చెప్తుంది, హదీసులు ఏం చెప్తున్నాయి, అది దాన్ని బేస్గా తీసుకోవాలి. కానీ జరిగిన సంఘటనలు ప్రతిదానికి ముస్లింలకు అంటగడుతుంటారు అనమాట. ఇది ఎంతవరకు వాస్తవం, ఏంటి ఇస్లాం చెప్పేది ఏంటి? ఇస్లాం ఏంటంటే చివరి గ్రంథం ఇస్లాంలో ఉన్నాయి. అంతకుముందు వచ్చినటువంటి బైబిల్ కానీ, తర్వాత ఓల్డ్ టెస్టిమెంట్ తౌరాత్ కానీ, అంతకుముందు ఇంకా ముందు వచ్చిన వేదాలు కానీ, ఇవన్నీ నిజమని నమ్మంటుంది ఇది ఖురాను. ఒకవేళ నువ్వు బైబిల్ని కానీ, యేసుక్రీస్తుని కానీ, లేకపోతే మూసా ప్రవక్తను కానీ, తౌరాత్ని కానీ నమ్మకపోతే నువ్వు ముస్లిమే కాదు అంటుంది. వాటిని అన్నింటినీ గౌరవించమంటుంది. ఖురాన్ ఏమంటుందంటే గ్రంథం గలవారు అంటుంది. ఏది యూదులని, క్రైస్తవులని, తర్వాత నాన్ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో గ్రంథం గలవారు అని చాలా గౌరవంగా సంబోధిస్తుంది ఖురాను, గ్రంథం గలవారు అని. ఆ గ్రంథం గలవారిని తర్వాత ఇంతకుముందు వచ్చిన 1,24,000 మంది ప్రవక్తలు వచ్చారు, హిందూస్థాన్లో కూడా వచ్చారు. మను అంటే మను ధర్మశాస్త్రం అని ఉంది. మను అని అంటే నువ్వు అని వస్తుంది. నూ అస్సలాం అని అంటాం. నూ అస్సలాం అని అంటే అది తెలుగులో మనుధర్మ అంటే నూ అస్సలాం మీద ఏమవుతుందో అది మనుధర్మశాస్త్రం. అయితే అది కాలం చెల్లింది. దాంట్లో ఏంటంటే నా వర్ణ వ్యవస్థ ఉంది. ఇది బ్రాహ్మణులు, వైశ్యులు, అది శూద్రులు, తర్వాత ఇది మన క్షత్రియులు, ఇట్లా వర్ణ వ్యవస్థ ఉంది కదా. అది కాలం చెల్లింది. అది దాని తర్వాత కాలం చెల్లిన కొద్దీ కొత్త గ్రంథం వస్తుందన్నమాట. ఆ గ్రంథంలో ఏమొచ్చిందో అది అట్లా కాలం చెల్లిన కొద్దీ కొత్త కొత్త గ్రంథాలు వస్తున్నాయి. ఆఖరికి ఖురాన్ వచ్చింది. ఆఖరి ప్రవక్త మొహమ్మద్ ప్రవక్త వచ్చాడు. ఏముంది ఖురాన్ ఏముంటుందంటే ఇంతకు ముందు వచ్చిన గ్రంథాలన్నీ కరెక్టే, ఇంతకుముందు వచ్చిన ప్రవక్తలంతా కరెక్టే, వాళ్ళని తిట్టడం కానీ కొట్టడం వాళ్ళని విమర్శించడం కానీ చేయకూడదు. విమర్శిస్తే మీరు మాత్రం ముస్లింలు కాదు, మా వాళ్ళు మాలాంటి వాళ్ళు కాదు, మాలో లేరు మీరు అని స్పష్టంగా చెప్తుంది అనమాట. అయితే ఎవరైతే విమర్శిస్తారో, ఎవరైతే తిడతారో వాళ్ళు అజ్ఞానంతో అంటారు కానీ జ్ఞానంతో ఉన్నవాళ్ళు కాదు. అయితే ఈ 1,24,000 మంది ప్రవక్తలు ఇంక్లూడింగ్ వేదాస్, ఉపనిషత్స్, బుద్ధుడు, అంతకుముందు వచ్చినటువంటి ఎన్నో మంది ప్రవక్తలు ఉన్నారు కదా.
అవును.
ఈసా అలైహిస్సలాం, మూసా అలైహిస్సలాం, తర్వాత ఇంకా ఎంతోమంది ప్రవక్తలు వచ్చారు. ఇబ్రాహీం అలైహిస్సలాం, ఇట్లాంటి చాలామంది ప్రవక్తలు వచ్చారు. ఈ ప్రవక్తల మీద వచ్చినటువంటి గ్రంథాలన్నీ ఒక మంచిని, మానవత్వాన్ని బోధిస్తాయి.
ఖురాన్ ఏమంటుందంటే వల్ అస్ర్ ఇన్నల్ ఇన్సాన లఫీ ఖుస్ర్ ఇల్లల్లజీన ఆమను వామిలు సాలిహాతి వతవాసో బిల్ హక్కి వతవాసో బిస్ సబ్రి. కాలం సాక్షిగా మానవుడు నష్టంలో ఉన్నాడు అంటుంది. ముందే ఏం చెప్తాడు, నష్టంలో ఉన్నారా మీరంతా అంటుంది. అయ్యో మనమంతా నష్టంలో ఉన్నారంటుంది ఏంది అని మళ్ళీ ఏమంటుంది ఖురాన్ ఏమంటుంది, కాలం సాక్షిగా మానవుడు నష్టంలో ఉన్నాడు. వలాస్ర్ ఇన్నల్ ఇన్సాన లఫీ ఖుస్ర్ ఇల్లల్లజీన ఆమను, ఎవరైతే విశ్వాసం వహించారో, ఇల్లల్లజీన ఆమను వామిలు సాలిహాత్, సత్కార్యాలు చేశారు. విశ్వాసం వహించాలి, తర్వాత సత్కార్యాలు చేయాలి. సత్కార్యాలు అంటే ఏంటి? రోడ్డు మీద ఒక అరటిపండు తిని వాడు తొక్కేసిండు, అది తొలగి అది కూడా ఒక సత్కార్యమే. ఒక పెళ్లి చేసిండు, అది కూడా సత్కార్యమే. ఒకడు ఎవడన్నా బట్ట లేనివాడు ఉన్నాడు, వాడికి ఒక బట్ట కుట్టించాడు, అది కూడా సత్కార్యమే. నీళ్ళు లేక వాడు బాధపడుతున్నాడు, నీళ్ళు దాపించాడు, అది కూడా సత్కార్యమే. అన్ని సత్కార్యాలు చేయాలి. వాడు విశ్వాసం వహించాలి, సృష్టికర్త మీద విశ్వాసం వహించాలి, సత్కార్యాలు చేయాలి. ఇల్లలది నామను వామిలు వతవాసో బిల్ హక్కి, ఈ విషయాలని ప్రచారం చేయాలి. ప్రచారం చేసినప్పుడు నీ కష్టాలు అయితే వాటిని నువ్వు భరించాలి, వాటిని ఎదుర్కోవాలి. ఓపికతోని సహనంతో ఎదుర్కొన్నప్పుడు నువ్వు సక్సెస్ అవుతావు అని చెప్పేసి ఖురాన్ అంటుంది. దీంట్లో ఏమన్నా క్రిటిసైజ్ చేయడానికి ఏమైనా ఉందా? నువ్వు నిన్ను సృష్టించిన వాడిని నమ్మమంటుంది, సత్కార్యాలు చేయమంటుంది, వెల్ఫేర్ యాక్టివిటీ చేయి, నువ్వు ఎంత చేస్తావో చెయ్యి. యాక్టివిటీ ప్రతి యాక్టివిటీకి నీకు నువ్వు చిన్న అణువంతా కూడా ఏదన్నా మంచి చేసి ఉంటే అది నువ్వు పొందుతావు. నువ్వు మరణానంతరం నీకు స్వర్గంలో ఇవ్వబడుతుంది. అణువు ఎంత ఉంటుంది మైక్రోస్కోప్లో చూస్తే కనిపిస్తుంది. అంత పుణ్యం కూడా నువ్వు చేస్తే దాన్ని కూడా వెలికి తీస్తాను నేను అంటాడు అల్లా అంటాడు, నేను దాన్ని కూడా నేను వెలికి తీస్తాను అంటాడు. అట్లా నీకు పరలోకంలో నీకు ఈ దీని బెనిఫిట్స్ ఉంటాయని చెప్తుంది. చెప్పినప్పుడు నీకు ఇందులో ఇదే కాన్సెప్ట్ నీకు అన్ని గ్రంథాల్లో ఉంటుంది. నీకు క్రైస్తవుల గ్రంథాల్లో ఉంటుంది, యూదుల గ్రంథాల్లో ఉంటుంది, వేదాల్లో కూడా ఉంటుంది. నీ ఏ గ్రంథంలో అయినా ఇదే కాన్సెప్ట్ ఉంటుంది. ఇదే కాన్సెప్ట్ ఇది కదా చెప్పింది, ఈ కాన్సెప్ట్నే చెప్పింది. దీంట్లో ఇంకా ఇస్లామోఫోబియాకి ఏమి భయపడి భయభ్రాంతులు అయ్యే, ఇస్లాం అంటే భయపడి పారిపోవాల్సిన అవసరం ఏముంది? దాన్ని నిజంగా దాని కాన్సెప్ట్ అర్థం చేసుకున్నవాడైతే ఇస్లాంను విమర్శించడు, ముస్లింలను విమర్శించడు. ఇక్కడ భారతదేశంలో అట్లా క్రియేట్ చేయబడింది. ఎందుకు చేయబడింది అంటే వాళ్ళ రాజకీయ లబ్ధి పొందడానికి ఒక శత్రువు కావాలి వాళ్ళకి. శత్రువు ఎవడంటే ఇప్పుడు హిందూయిజం ఉంది, మనకు ఒక శత్రువు కావాలి. శత్రువు ఎవడు? ముస్లింను శత్రువు చేద్దాం, ఇగో వీడి వల్ల మనకి చాలా ప్రాణభయం ఉంది, వీడి వల్ల మనకి మన మతం కూడా దెబ్బతింటుంది, మన సాంప్రదాయాలు అన్నీ దెబ్బతింటాయి అని వీడు ఒక శత్రువులాగా చూపించాలి. శత్రువు ఉంటే కానీ మరి ఈ వీళ్ళు ఐక్యం గారు. అంటే ఒక బ్యాంకుగా ఓట్ బ్యాంక్ కావాలి. హిందూ ఓట్ బ్యాంక్గా తయారు చేయాలంటే ముస్లింను వేరుగా చూపించాలి. వీడు శత్రువు, వీడిని ముందు హిందువుల మంగళసూత్రాలు తీసి అమ్మి వీడికి ఇస్తారు, వీడికి రిజర్వేషన్లు వద్దు. వీళ్ళల్లో కూడా దూదేకుల వాళ్ళు ఉన్నారు, అడుక్కు తిన్న వాళ్ళు, ఫకీర్ వాళ్ళు ఉన్నారు, ఎన్నో క్యాస్టులు ఉన్నాయి కదా. ఇవన్నీ వాళ్ళకి తెలుసు. తెలిసినా కానీ లేదు, హిందూ ముస్లింలకు రిజర్వేషన్లే వద్దు, ఈ రిజర్వేషన్లు తీసి మీకు ఇస్తాం. ఎందుకంటే వీళ్ళని హిందూ ఓట్ బ్యాంక్గా తయారు చేసుకోవాలి, పోలరైజ్ చేయాలి. పోలరైజ్ అంటే నీకు తీవ్రమైన శత్రువు, భయంకరమైన శత్రువు ముస్లిము, అందువల్ల మీరంతా ఐక్యం కాండి, లేకపోతే మిమ్మల్ని వాడు తినేస్తాడు, చంపేస్తాడు అనేటువంటి క్రియేట్ చేయడం అనమాట. అయితే ఇట్లా అంటే ఇస్లామోఫోబియాని క్రియేట్ చేయటం అనేది చాలా అధర్మం, చాలా అశాంతికి కారణమవుతుంది అని చెప్పడానికి ఒక నవల మొదలుపెట్టాను నేను. నవల కాల్వా, దాంట్లో హిందూ మిత్రులు ఉంటారు, క్రైస్తవ మిత్రులు ఉంటారు, ముస్లింలు ఉంటారు.
నవలనది ఫిక్షన్ నవల.
ఒక్కొక్కరికి ఒక్కొక్క డౌట్ వస్తుంటుంది. ఆ డౌట్స్ ఎట్లా క్రియేట్, ఆధార సహితంగా ఎట్లా ఇది నిజమా అబద్ధమా, ఇది ఫోబియానా? ఫోబియా అంటే ఏంది? ఒకడికి పెద్ద ఎత్తు కొండ మీద ఎక్కితే ఇంటి నుంచి పడిపోతానేమో అని వణుకుతుంటాడు, అది ఫోబియా అంటారు. అంటే యాక్చువల్గా పడడాడు, ఏదో లిఫ్ట్లో ఎక్కుతుంటే లిఫ్ట్ ఉంటే వాడు ఫోబియా వస్తుంది. లిఫ్ట్ ఎక్కాలంటే అమ్మో నేను పడతాను, నేను మెట్ల మీద పోతాను అంటాడు. అంటే ఫోబియా అంటే అనవసరమైన భయము, భయపడకూడని విషయంలో కూడా భయపడటాన్ని అది ఫోబియా అంటారు. అటువంటి ఫోబియాను క్రియేట్ చేస్తున్నారు. ముస్లింలు అంటే ఒక ఫోబియా, ఒక భయంకరమైన వస్తువు, ఒక భయంకరమైన జాతి అనేటువంటి ఒక ఫోబియాని క్రియేట్ చేసి తద్వారా రాజకీయ లబ్ధిని పొందుతున్నారు. ఆ విషయము నేను నవల ద్వారా చెప్దాను.